నమస్కారం అండి అందరికీ. నేను ravinayak, SAIRAM HOME CARE SERVICES, Hyderabad. మా దగ్గర ప్రస్తుతానికైతే వర్క్ వచ్చేసి ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు, తెలుగు రాష్ట్రాలలో మాత్రం వర్క్స్ అయితే వర్క్ వర్క్స్ అయితే పంపిస్తూ ఉంటాం. మా దగ్గర ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకునికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకు సేవ చేయనీకి ఉంటుంది. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి, దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే ఏపీ తెలంగాణలో ఆడవాళ్లతో పాటు మగవాళ్ళకు డ్యూటీలు కూడా ఉన్నాయి. మగవాళ్ళకు వచ్చేసి మేల్ పేషెంట్ కేర్ టేకర్స్ డ్యూటీలు ఉంటాయి. మంచాన ఉన్న వృద్ధులకు సేవ చేయనికి ఉంటుంది. వాళ్ళకు డైపర్లు వేయటం, తీయటం, స్నానం చేపియడం, బట్టలు ఉతికేయడం, టైం టు టైం మెడిసిన్స్ ఇస్తూ ఇరవై నాలుగు గంటలు మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఎవరైనా సరే మీరు ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం రావచ్చు. మా ఆఫీస్ నెంబర్కి చాలామంది కాల్ చేస్తుంటారు. మీరు ఎవరైనా సరే వీడియో చూసే వాళ్ళు మీరు కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేయండి. ఎందుకంటే మా ఆఫీస్ టైమింగ్స్ తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు గంటల లోపే ఉంటుంది కాబట్టి ఒకవేళ మీరు ఫోన్ చేసినప్పుడు బిజీ వస్తే మాత్రం, ఎందుకంటే మాది టోల్ ఫ్రీ నెంబర్ కాబట్టి చాలామంది కాల్ చేస్తుంటారు చేస్తుంటారు. మీరు చేసినప్పుడు బిజీ వస్తే మాత్రం ఒక పది పదిహేను నిమిషాలు ఆగి ట్రై చేయండి. ఒకవేళ ఐదు గంటల కంటే సాయంత్రం ఐదు గంటల కంటే తర్వాత చేస్తే మాత్రం ఖచ్చితంగా మా ఆఫీస్ నెంబర్ స్విచ్ ఆఫ్ అనే వస్తుంది కాబట్టి అప్పుడు మీరు వాయిస్ మెసేజ్ పెట్టొచ్చు వాట్సాప్లో. వాట్సాప్ నెంబర్ కూడా చెప్తాను లాస్ట్లో, ఎందుకంటే చాలామంది మెసేజ్లు కూడా చేస్తున్నారు యూట్యూబ్లలో, మీ ఫోన్ కలవటం లేదు అంటే మీరు కరెక్ట్ టయానికి చేస్తే మాత్రం ఖచ్చితంగా కలుస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే మీరు వచ్చేటప్పుడు మాత్రం మీ డాక్యుమెంట్స్ మాత్రం మీరు తీసుకొని రావాల్సి వస్తుంది. మూడు ఆధార్ కార్డ్ జిరాక్సులు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రావాల్సి వస్తుంది. ఎందుకంటే అంత దూరం నుంచి వచ్చినప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చాక మేము ఆధార్ కార్డ్ జిరాక్స్ తీసుకురావలేదు, ఆధార్ కార్డులు తీసుకురాలేదని చాలామంది మళ్ళీ రిటర్న్ వెళ్ళి బయటకు వెళ్ళి ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ప్రతి వీడియోలో ఏమేమి తీసుకొని రావాలి ఏంటనేది ప్రతి వీడియోలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం తీసుకొని రండి, కాల్ చేయండి. బేబీ కేర్కి అయితే మాత్రం పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాము. చిన్నపిల్లలకి సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాలి. అదే కొంచెం వన్ ఇయర్ పిల్లల లోపు పిల్లలైతే మాత్రం వాళ్ళకు స్నానం చేపియనికి రావాలి, నలుగు పెట్టడానికి రావాలి, నెక్స్ట్ తేలు మసాజ్ చేయడానికి రావాలి. అదే వన్ ఇయర్ నుంచి ఫైవ్ ఇయర్స్ లోపు వాళ్ళకైతే మాత్రం ఆడిపియడం, తినిపియడం, నెక్స్ట్ దాంతోపాటు ఏడుస్తే ఏడిస్తే ఎత్తుకోవడం, చిన్న చిన్న వర్డ్స్ ఉంటే మాటలు నేర్పియడం, టోటల్ మనం పిల్లలకి సంబంధించిన వర్క్ అంతా చేసుకోవాల్సి వస్తుంది. ఇరవై నాలుగు గంటలు మేము ఎవరింటికి పంపిస్తాం వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా అక్కడే ఉంటుంది. కాబట్టి మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు. మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. ఇంకొకటి, జీతం వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తాము. మంత్ టు మంత్ సాలరీ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్గా మీరు ఏ డేట్కి ఎక్కితే మళ్ళీ వచ్చే నెల అదే డేట్ నాడు మంత్ అయిపోతుంది. మీరు అదే డేట్ నాడు మా ఆఫీస్కి కాల్ చేస్తే మాత్రం అదే డేట్ నాడు పేమెంట్ ఇచ్చేస్తాం. కాబట్టి మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేసి రండి. మా ఆఫీస్ నెంబర్కి ఒక నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, ఇంకో నెంబర్కి వాట్సాప్ ఉండదు. వాట్సాప్ ఉన్న నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven. మళ్ళీ చెప్తున్నాను, double nine four nine zero nine four six zero seven. ఇంకొక నెంబర్ వాట్సాప్ లేని నెంబర్ వచ్చేసి double nine zero eight four five four six zero seven. ఒకవేళ ఫస్ట్ నెంబర్ కలవకుంటే మాత్రం సెకండ్ నెంబర్కి కూడా ట్రై చేయండి. వచ్చేటప్పుడు మాత్రం నేను చెప్పిన డాక్యుమెంట్స్ మాత్రం ఖచ్చితంగా తీసుకొని రండి. దాంతోపాటు మీరు వచ్చే వచ్చే ముందు మీ ఫోటో, మీ ఆధార్ కార్డ్, మీ డీటెయిల్స్ అన్ని మా వాట్సాప్ నెంబర్కి పంపిస్తే మా స్టాఫ్ మళ్ళీ అది చూసి మళ్ళీ మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అప్పుడే మీరు వచ్చే ప్రయత్నం చేయండి.